Hi hello welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. R K S vlogs please subscribe. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో మీకు తెలియాలంటే వీడియో పూర్తిగా చూస్తూనే అర్థమవుతుంది. అలానే ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇది ఎక్కడికో కాదండి, శ్రీ వేములవాడ రాజన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఎందుకు అని అంటే మేడారం జాతర స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. ఇంకా అమ్మవార్ల దగ్గరికి వెళ్ళే ముందు ఫస్ట్ ఫస్ట్ తండ్రి దగ్గరికి అయితే వెళ్ళడం మాకు తెలిసిన ఆచారం. ప్రతి రెండేళ్ళకు ఒకసారి జరిగే మేడారం జాతరకి వెళ్ళే ముందు వన్ వీక్ టైం ముందునైతే వేములవాడకి వెళ్తాను. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అని. ఇది అయితే సిరిసిల్ల డిస్టిక్లో ఉందండి. ఇది సిద్దిపేటకి చాలా దగ్గరలో ఉంటుంది. సిద్దిపేట నుండి ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్లో ఉంటుంది. అలానే హైదరాబాద్ నుండి వన్ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాజ రాజన్న దర్శనం అయితే లేదండి, ఆపేశారు. ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. మేము ఇప్పుడు భీమన్న దర్శనానికి అయితే వెళ్తున్నామండి. నిజంగా వేములవాడ దగ్గర చాలా టెంపుల్స్ ఉన్నాయి, అందులో దర్శించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఇక్కడ రాజన్న దర్శనము. రాజన్న దర్శనం చేసుకోగానే బద్దిపోషమ్మకి బోనం చేస్తారు. బద్దిపోషమ్మ తర్వాత నాగేశ్వర ఆలయం అది ఉంటుంది. తర్వాతకి భీమన్న టెంపుల్. ఈ భీమన్న టెంపుల్ అయితే ఇన్ని రోజులు ఎవరికీ తెలియదండి, నిజంగా చెప్తున్నా. రాజన్న దర్శనం చేసుకోవడం, బద్దిపోషమ్మకు బోనం చేయడం వరకే అందరికీ తెలుసు. భీమన్న టెంపుల్కి ఫస్ట్ టైం మేము కూడా వెళ్తున్నాము. ఇంకా లోపల వీడియో తీయనిస్తారా తీయనియరా? మెయిన్ కోడె మొక్కులండి. కోరుకున్న కోరికలు నెరవేరగానే ఇక్కడికి వచ్చి కోడలను కట్టేస్తారు. అలానే కాకుండా ఎత్తు బంగారం ఇక్కడ కూడా ఉంటుందండి. మేడారంలో కాకుండా ఇక్కడ బంగారాన్ని కూడా అదే బెల్లంని మొక్కుకుంటారు. అనారోగ్యం అని లేదా మనకి మొక్కిన కోరికలు నెరవేరగానే బంగారాన్ని కూడా సమర్పించుకుంటారు అయ్యవారికి. రాజన్న టెంపుల్ చాలా ప్రత్యేకత. చాలా వరకు ఇప్పుడైతే టూ ఇయర్స్కి ఒకసారి జరిగే మేడారం జాతర ముందు కంపల్సరీ చాలామంది విజిట్ అవుతారు. చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. ఇంకా నే మేమైతే అనుకుంటున్నాము మరి కోడె మొక్కులు ఉంటాయి కదా, ఇప్పుడు ఉన్నాయా లేవా అని. ఎందుకంటే రాజన్న ఆలయం అయితే క్లోజ్లో ఉంది కాబట్టి ఇక్కడ భీమన్న ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎట్లుంటుంది ఏంటి అని చెప్పి నిజంగా చెప్తున్నాను, అక్కడ ఎలా ఉందో సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా అలానే ఉంది. మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికైతే వచ్చాము. ఇంకా మా మరిది వాళ్ళు అయితే రాలేదు, ఎందుకంటే కారులో పట్టరు, చిన్న పిల్లలండి, మళ్ళీ ఇబ్బంది అవుతుందని మేము వచ్చాము. మేము ఎప్పుడు వచ్చినా నైట్ వస్తాము, డే మార్నింగ్లోనే అన్నీ కంప్లీట్ చేసుకొని బద్దిపోషమ్మకు బోనం చేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతాము.
చూసారు కదా, కోడె మొక్కులు ఇలానే ఉంటాయండి. మొక్కులు అనంటే కోరుకున్న కోరిక నెరవేరగానే ఇక్కడికి వచ్చి ఇంకా మొక్కులు అయితే తీర్చేసుకుంటారు. ఇంకా మేమైతే బద్దిపోచమ్మకు బోనం కూడా చేసాము. ప్రతి సంవత్సరం చేస్తాము. ఫ్యామిలీ పెద్దదిగా ఉంటే మేక పిల్లని అలా కోసుకుంటారు. మా ఫ్యామిలీ చిన్నదే కాబట్టి మేము కోడినే కోసాము. ఇక్కడ ఏంటి అని అంటే బద్దిపోచమ్మ దగ్గర చాలా క్రౌడ్ ఉంటుంది. ఎంత పొద్దున వెళ్తే అంత మంచిదండి. లేట్ అయిందా ఇంకా చుక్కలే మనకి, ఏ ఫోర్ అవుతుందో ఏ ఫైవ్ అవుతుందో కూడా చెప్పలేము. ఇంకా వెళ్తున్న బద్దిపోచమ్మకు వెళ్ళే మార్గంలోనే మనకి ఇక్కడ మంచిగా శివుడు అయితే బాగా దర్శనం ఇస్తాడు. ఇది ప సైడ్కు ఉంటుంది బద్దిపోచమ్మకి వెళ్ళే మార్గంలో. బ్యాంగిల్స్ నిజంగా చెప్తున్నా, ఇక్కడ బ్యాంగిల్స్కి అయితే నేను ఫిదా అండి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతే ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్కి ఎక్కువే ఉంటుందండి. బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళే వరకు మొత్తం బొమ్మలు గాజులేనండి. గాజులను చూస్తుంటే మా ఆయన అంటూ ఉంటాడు, ఎప్పుడైనా సరే మనం ఇలా పెట్టాలి షాపు అని. అంత బాగా అనిపిస్తాయి. పబ్లిక్ ఎక్కువ అని చెప్పి మేమైతే ఎదిరిచ్చి ఇక్కడే బయట పెట్టేసాము. ఇక్కడైనా సరే పెట్టొచ్చు, లైన్ తక్కువ ఉంటే లోపలికి వెళ్ళొచ్చు, కానీ వీడియోస్ అయితే తీయనియరు. ఇంకా సరే బయటే పెట్టేద్దామని బయటే పెట్టేసాము. మొత్తానికి అయితే మాకు చాలా బాగా జరిగింది దర్శనము. భీమన్న దర్శనం చాలా బాగా జరిగింది. అలానే ఇక్కడ బద్దిపోచమ్మ బోనం కూడా బాగా ఎక్కింది, మంచిగా అనిపించింది. ఇదేనండి నాగేశ్వర టెంపుల్ అని చెప్పాను కదా, ఇది లోపలికి వెళ్ళారు. నేను కూడా వచ్చాను, కాకపోతే ఏంటంటే వీడియోస్ ఎక్కువ తీయనియలేదు, అందుకే కొన్ని తీసాము. ఓం నమ శివాయ అని చాలా బాగుంటుందండి, లోపల ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టైం మేము వచ్చింది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము, అంతే అయిపోయాయి. ఇక్కడ కో సిద్దిపేట దగ్గర కోమిటి చెరువు. కోమిటి చెరువుకు ఫస్ట్ టైం కదండి, సెకండ్ టైం. ఫస్ట్ టైం వచ్చాము, నైన్కి వచ్చాము, అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇంకా మమ్మల్ని అయితే ఎంట్రీ టికెట్స్ కూడా మాకు ఇవ్వలేదు. సరేలే అని చెప్పి ఈసారి కొంచెం ఫాస్ట్గా బయలుదేరాము. మా ప్లానింగ్ అయితే కొండగట్టుకు వెళ్దామని, కొండగట్టుకు వెళ్దాము అనుకున్నాము. కాకపోతే ఏంటి అంటే బద్దిపోచమ్మ దగ్గరనే మాకు లెవెన్ థర్టీ అయింది. ఆ టైంకి వచ్చి వండుకొని చేసుకునే వరకే మాకు టూ అయింది. ఇంకా అందుకే బద్దిపోచమ్మ can cancel అయింది. డైనోసార్ అంట అండి, ఇక్కడ చూస్తేనే భయమైంది నాకైతే. ఇక్కడ ఫిషెస్ బాగున్నాయి. ఇంకా వెళ్ళాము, ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఫర్ టికెట్ వచ్చి ట్వంటీ రూపీస్. ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టు ఈ కోమిడి చెరువు కూడా చాలా స్పెషల్ ఉందండి. ఎంత అందంగా ఉంది కదా మనం చూడడానికి. దీనికి హరీష్ గారు చాలా సాయం చేశారని చెప్పుకోవాలి. ఒకప్పుడు ఏమీ లేని చెరువును ఇప్పుడు చాలా అందంగా తీర్చిదిద్దారు. చెరువు అని చెప్పుకోవడం కాదు, నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళగానే టికెట్ కూడా వాళ్ళు కలెక్షన్ చేసి ఇస్తున్నారు. ఈ టికెట్ ఉంటేనే మళ్ళీ మనం బయటికి వచ్చాక డైనోసార్ పార్కులోకి కూడా ఎంట్రీ ఉంది, లేదంటే లేదు. ఫస్ట్ వెళ్ళగానే మన తెలంగాణకి అద్దం పట్టే మన తెలంగాణ బతుకమ్మ అక్కడ ఉంది. ఈ ఫ్లైఓవర్ చూస్తుంటే చాలా బాగా అనిపించింది, క్రేబిజ్ లాగా చాలా బాగా అందంగా ఉంది. ఇంకా నైట్ టైంలో బాగుంటుంది. నైట్ అయ్యే వరకు ఉంటామో ఉండమో అనుకున్నాం, కానీ ఉన్నాము. ప్రస్తుతానికి బ్రిడ్జిని చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడికి నడవడానికి టెన్ రూపీస్ అంట. ఈ టెన్ రూపీస్ టికెట్ తీసుకొని అటు వెళ్తేనే మనకి అన్ని విజువల్స్ ఉన్నాయి. కాకపోతే మాకు టైం లేదని మేము అక్కడికి వెళ్ళలేదు. బోటింగ్ అయితే చేసాము, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ మనకి ఈ ఫ్లైఓవర్ కలర్ ఒకసారి చెక్ చేస్తే బీఆర్ఎస్ కలర్, అదే light pink and India map colour అండి మనకి. గ్రీన్, వైట్ అండ్ ఆరెంజ్ చాలా బాగా అనిపించాయి. నేనైతే అబ్జర్వ్ చేయలేదు, వీడియో తీసాక మీకు చెప్తుంటే అబ్జర్వ్ చేసి చెప్తున్నాను. ఇందులో కూడా చాలా బాగా ఉంది కదా. నిన్న వీకెండ్ అవ్వడం వల్ల చాలా పబ్లిక్ వచ్చారు. కాకపోతే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం, పబ్లిక్ లేరు. మేము వచ్చే టైంకి అయితే పబ్లిక్ చాలా ఉన్నారు. ఇంకా వస్తారులేండి, ఎందుకంటే వీకెండ్స్ అంటే ఎంజాయ్ చేయడమే కదా. మేమైతే బోటింగ్ చేసాము, అది కూడా స్టీమర్లో. పిల్లలు భయపడతారేమో అనుకున్నా, ఎవరూ భయపడలేదు. నేనే మొండి అనుకుంటున్నా, పిల్లలు ఇంకా మొండి. మా పాప అంటుంది కొంచెం భయమైంది మమ్మీ అని. కానీ అన్నీ నేర్పాలండి పిల్లలకి, డేరింగ్ డాష్ ఉంటేనే ముందుకెళ్ళగలుగుతారు. ఇప్పుడే భయపడుకుంటూ ఉంటే వాళ్ళు ఇంకెప్పుడు ఎక్కుతారు. మా ఆయన కొంచెం భయపడతాడు, అందుకే మా ఆయన రాలేదు. మా పిల్లలు, నేను, మా కోడలైతే వెళ్ళాము. మస్తు ఎంజాయ్ చేసినాము, చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, ఇట్లాంటి వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా కంపల్సరీగా ఏదైనా ఎంజాయ్ చేయాలి, లేకపోతే ఆ ఫీలింగ్ ఉండదు. ఏదో వెళ్ళామా, చూసామా, వచ్చామా అంటే ఇలా ఉంటుంది. అలా కాకుండా ఇలా ఎంజాయ్ చేస్తేనే బాగా అనిపిస్తుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, చాలా మంచిగా అనిపించింది. మా ట్రిప్ అయితే మంచిగా జరిగిపోయింది. వేములవాడ దర్శనమే కానీ, బద్దిపోచమ్మకు బోనం చేయడమే కానీ, అలానే కోమటి చెరువు అందాలు చూడడమే కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసి వచ్చాము. ఈ వీక్ ఇది అయిపోగానే నెక్స్ట్ మేడారం జాతర కూడా ఉంది, ఇంకా అది కూడా చూడాలి. మ్యాక్సిమం ఎంతవరకు ఎంజాయ్ చేస్తామో చేయమో అని. ఇంకా ఇక్కడ ఈ జింక అయితే చాలా ముచ్చటగా ఉంది, బంగారు లేడీ లాగానే. ఇంకా వీళ్ళు ఇంకా డిస్కషన్ చేస్తుర్రు, ఇంకేం ఎక్కుదాం ఏం చేద్దామని. చూసారు కదా, నైట్ అయింది. నైట్ వ్యూ ఎంత బాగుందో, ఈ కలర్ అనేది వాటర్ చేంజింగ్ అని. ఈ డైనోసార్ అయితే అక్కడిక్కడ కదులుతుంది. నిజంగా చెప్తున్నాను, నేను చాలా భయపడ్డాను. కాసేపు అయితే ఆడుకుండు మా ఆయన నన్ను. ఇక్కడ ఎగ్స్ కూడా పలిగిపోయినాయి పిక్స్ కోసం అని. ఇది డైనోసార్ దంట ఏంటో, ఇంకా నాకు ఇలాంటి భయం అండి. నేనైతే లోపలికి కూడా వెళ్ళలేదు, బయట నుంచే చూశాను. మీకు చూపించడం కోసం అని చెప్పి మాత్రం వీడియో తీసుకున్నాను. అక్కడ దాని మీద ఉన్న బోన్స్ను అవి చూస్తుంటే కూడా భయమేసింది. కొంచెం వరకు ఎట్లాంటి భయం అండి, డేరింగ్ ఉన్నా సరే భయపడతాను అప్పుడప్పుడు. అది చూసారు కదా, ఆ బోన్స్ చూస్తుంటే ఏంటా అనిపించింది. ఎందుకులే ఇంకా మనకని చెప్పి లైట్ తీసుకున్నా. Thank you for watching. Please subscribe.